అదంతా ఊడ్చు. అన్నం అదల్లా ఎట్లా పడ్డది చూడు.
నేను ఊడవా.
ఎంతసేపు లేవు తినబట్టి. ఊడకపోతే ఎవరు వస్తారంట? నీ పెళ్ళం వస్తుందా?
ఏంటి ఏంటి కా నాకు అర్థం కాదు. ప్రతి దానిలో ఎందుకు దూరుతున్నావు నాకు అర్థం కాదు.
దూరుతావు అంటే అది ఎట్లా ఉంది చూడు.
అరే ఇప్పుడే కదా వాడు తిని నీళ్ళు తాగుతున్నాడు.
నువ్వు తుడిచిన ఎంత బాగా ఎప్పుడు తుడుస్తావు?
వాడు దూడపోతే నేను దూడుస్తా కదా. నేను దూడుస్తా, నీకెందుకు? నువ్వేం తుడిచేదానో కాదు, చేసేదానో కాదు కదా.
నాకు అట్లా గలీజ్ కూడా ఉంటావు.
ఏంది గలీజ్ కొట్టవు?
మంచిగా ఉందో ఎప్పుడెప్పుడు దున్నగా ఊడ్చుకుంటే బాగుంటుంది.
నువ్వు లేచి ఊడ్చు.
ఎవరు నాకు మంచిగా ఉంటే నువ్వు చెప్పాలా?
మరి నువ్వెందుకు అంటే రోజు నువ్వే చెప్తున్నావు మాకు చేసుకోమని.
చెప్పాలి, చెప్తా. ముసలిదానా
అంటే ఎప్పుడు చేసుకోవాలన్నా, ఎప్పుడు ఎత్తాలన్నా, ఎప్పుడు క్లీన్ చేసుకోవాలన్నా మాకు తెలియదా?
మళ్ళీ ఎప్పుడు క్లీన్ చేయాలి?
అరే పిల్లలు తింటుంటే మధ్యలో దూరుతావు, మొగుడు పిల్లలు మాట్లాడుకుంటుంటే మధ్యలో మాట్లాడతావు, పిల్లలతో మాట్లాడుతుంటే మధ్యలో మాట్లాడతావు. ఏందా?
అన్నీ చూద్దా ఏమకు దూరా.
లే ఇప్పుడు లే, లేచి ఊడ్చు చూద్దాం.
ఆ?
లేచి ఊడుస్తా.
ఆ కాళ్ళు మంచిగా ఊడిసేది కాదు. రిమ్మ 11 3 సార్లు 4 సార్లు తుడుస్తా.
మరి నీ కాలు మంచిగా లేనప్పుడు పెట్టినామా తిన్నామా పండుకున్నామా అన్నట్టు ఉండాలి. ఇప్పుడు ఆ అన్నంతో నీకేంది నొప్పి చెప్పు.
ఏందో పెద్ద తీసేసుకున్నాను.
అరే ఒక రోజు అంటే అనుకోవచ్చు, రోజు నువ్వు ఊరుకో, నిన్న ఊరుకో అని చెప్పు.
ఏంటి రాను?
ఆ?
ఎందుకు రాను?
ఏడికి రావాలంటే
మంచి ఎందుకు తెలిసిన తప్పు తొలకరాపో తొలకరాపో చచ్చిపోతుంది. నువ్వు తొలకరాను.
ఆగురా, ఆగు, ఆగు.
ఇక్కడ దగ్గరికి రా.
కాదు కాదు కాదు, మంచిది. ఇప్పుడు నీకు పానం బాగాలేదన్నావు, పిలిపించుకున్నావు, ఓకే. నీకేమైనా తక్కువ చేస్తున్నా?
అన్ననా?
అన్ని వండి పెడుతున్నా కదా.
నేను అన్నానా?
వండి పెడుతున్నప్పుడు తిని ఊకుండొచ్చు కదా.
నేను అన్నానా?
వండి పెడుతున్నప్పుడు తిని ఊకుండొచ్చు కదా.
ఊకనే ఉండా.
అన్ని మళ్ళీ అక్కడ ఎందుకు ఊడుస్తున్నావు నువ్వు?
ఇక్కడ అంటే ఎత్తుతా.
నువ్వేం ఎత్తకు.
ఆ, ఎత్తను.
నువ్వేం ఎత్తుకోకు, నువ్వేం ముట్టకు, నువ్వేం చేయకు.
ఎత్తాను, ఎత్తాను. నా దగ్గర ఎందుకు గొడవ పెట్టుకోవాలని పెట్టుకుంటా?
ఇప్పుడు చూసేటోళ్ళు కూడా మంది ఏమనుకుంటారు?
గొడవ పెట్టుకోవాలంటే
మంది ఏమనుకుంటారు చూసేటోళ్ళు కూడా? నా రాయి నా బండ కొట్టుకుంటారు.
రామని
నా రాయి నా బండ కొట్టుకుంటారు. ముసల్దాంతో లొల్లి పెట్టుకుంటుంది, ముసల్దాన్ని తిడుతుంది, ముసల్దానికి ఏం పెడుతున్నారో ఏం లేదా అని.
ఎవరు మా పట్టిపోయింది అని అంటారు.
ఎవరు రిమ్మ పట్టిపోయింది?
నన్ను అంటారు.
నువ్వు రిమ్మ పట్టి వచ్చినావా? ఆ?
అట్లా అంటారు తెలియని వాళ్ళు.
ఇప్పుడు మీది నేను చెప్పిన మీది చిన్నపిల్లల మైండ్స్ మనస్తత్వం లాగా. చిన్నపిల్లలకి ఇప్పుడు 5 సంవత్సరాలు 4-5 సంవత్సరాల పిల్లలకి ఏదైతే అర్థం కాదో మీకు కూడా అది అర్థం కాదు. అర్థమై అర్థం కానట్టు మాట్లాడతారు. నీకు అది ఎన్నో సార్లు చెప్పిన అయినా సరే మధ్యలో దూరుతావు, అయినా సరే మధ్యలో దూరుతావు.
మాట్లాడితే నువ్వు మధ్య చూస్తే అంతే, నువ్వు భరించుకోవాలి.
నువ్వు ఇవన్నీ ఎందుకు? పో.
ఎవరేమన్నా ఎవరేమన్నా ఏడే కాదు.
ఊరుకో. ఎట్లా బస్ ఎక్కువ ఇంతకు ముందు వచ్చినప్పుడల్లా కొట్లాడి నేను పోతా నేను పోతా వెళ్ళిపోయావు కదా.
కాళ్ళు మంచిగా ఉండే.
ఆ?
కాళ్ళు మంచిగా ఉండే, నరసం తీసుకుంటే పోయినా.
ఆ. ఇప్పుడు ఆటో మాట్లాడుకోను, కారు మాట్లాడుకోను.
ఆటో మాట్లాడుకుంటే వాడు ఓన అవతల రోడ్డు మీద తీస్తున్నాడు. మనం దించలేదు అట్లా.
వచ్చినప్పుడల్లా కొట్లాడిపోతావు, వచ్చినప్పుడల్లా కొట్లాడిపోతావు. ఒక్కసారి కూడా మంచిగా ఉండు. ఇప్పుడు నువ్వు నీ పని ఏంది?
నీకు ఇష్టం కొట్లాడాలి.
మీ ముసలోళ్ళ పని ఏంది? వండి పెడతాం, తింటాం, తినాలి, మీ మందులు వేసుకోవాలి, పండుకోవాలి, అంతేగాని
ఏంది?
కాదు.
నువ్వు చాలా ఎప్పుడైనా
ఏంది చాలా మనోజుతో గోమలా?
వనజ కొట్లాడిందా?
వనజతో వనజ టాపిక్ ఎందుకు తీస్తావు?
వస్తుందంట కదా, వస్తుందంట.
తీయకు.
వస్తుందంట, వస్తుందంట.
వద్దు వద్దు, వనజ టాపిక్ తీయకు, తీయకు, వనజ టాపిక్ తీయకు. ఎందుకు?
మళ్ళీ ఎందుకు? ఎందుకు?
ఇప్పుడు మన ఇద్దరి మధ్యన లొల్లి నడుస్తుంది. మన ఇద్దరి గురించే మాట్లాడు. నీకు వేరే వాళ్ళ గురించి అవసరం ఏముంది?
ఇద్దరు గురించే మాట్లాడు. ఏందంట?
ఆ,
పోవాలా? అయితే తేపరా బ్యాగ్ తేపో, తేపో బ్యాగ్ తేపో.
ఓని బెదిరిస్తున్నావు? అబ్బో.
అరే బొబ్బుగా, అరే బొబ్బుగానే బొబ్బుగాడు వస్తాడు.
ఇప్పుడు ఎట్లా ఓనికి వస్తుంది? కాదు, ఇప్పుడు ఎట్లా ఓనికి వస్తుంది?
లడ్డాన్ని బొబ్బుగాని వస్తాడు. ట్రైన్ ఎక్కిస్తాడు. ట్రైన్ ఎక్కిస్తే
వానికి ట్రైన్ ఎక్కినక్క రాదు, గ్రీన్ ఎక్కినక్క రాదు. వాడు మళ్ళీ వాడిని ఎవరు తోలుకోరావాలి?
నీవు రా తొలిచుతున్నా.
నేను తోలించి రాను పో.
ఎందుకు రా? నువ్వు రా, ఎందుకు రా?
రోజు వద్దు. ఇంతకుముందు కూడా మస్తు సార్లు పాట ఏ చేతిలో పడేసిన పాట.
ఎందుకు రా?
ఎందుకు నేను రాను పో, నేను ఎక్కించి రాను పో, ఎక్కించి రాను పో.
పోతా. ఎందుకు? ఎంతకి ఎంతకి?
మా
మస్తుగా అన్నీ జరిగినాయి.
నీ మీదకి వస్తుందా?
పాడు చేతిలో పడేసినప్పుడు నాడు ప్రతిదానికి పిల్లల మీదకి పోతావు.
అంటే మనం పెట్టలేమన్నా?
అరే ఏంది గొడవ?
ఏందిరా ఎప్పుడు నాతో పెట్టుకుంటుంది, ఎప్పుడు నమ్ముతుంది
ఏంది
అయినా నువ్వే బాగా ఎక్కువ వేస్తున్నావులే అమ్మ.
పెట్టుకుంటుంది. నేనేం చేసినా ఎక్కువ?
ఏ ఆమె ఏం చేసిందిరా?
ప్రతి డబ్బులు పెట్టుకుంటుంటావు.
పుల్లలు పెట్టుకున్నా తాగుతాడు తాగని చెప్పి.
అరే అది బాగాలేదని ఊడవమన్నది తప్ప.
కాదురా, అరే వాడు అప్పుడే తిని లోపల పెట్టడానికి పోయిండు.
తప్ప
నీళ్ళు తాగుతాడు, నీళ్ళు తాగి ఊడుస్తాడు కదా.
ఎంతసేపు తింటాడు?
ఎత్తుతాడు వాడు, ఎత్తకపోతే నేను ఎత్తుతా కదరా. ఏదెంతసేపు తింటున్నాడు?
దబ్బున తినాలి, ఒక అడిగి పెట్టాలి.
అమ్మో, గొంతులు ఇరకాలనా?
చిన్న ఉంది గొంతు, చిన్న పిల్లగా.
అవును, చిన్న పిల్ల.
నా బాగా ఎక్కిరించినావే అని ఎక్కిరిస్తుంది.
ఎవరికి అట్లా నీళ్ళు ఉండదు పెట్టు.
అబ్బో.
నిమ్మకాయలు చెప్పేట.
నీళ్ళు ఎవరికి అట్లా ఉండదు పెట్టు.
ఎందుకంటే
మమ్మీ మమ్మీ
ఆపమ్మా.
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు?
నిజంగానే ఏడుస్తుందిరా. అరే మరి ఇక్కడ రా, ఇక్కడ రా.
నిజ ఏ, అబ్బో మహానటి.
నిజం అమ్మ మహానటి, మహానటి.
ఏ, టే, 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 టే.
ఆడవాళ్ళు చేస్తా అంటారు, ఎర్రగడ్డలు చేస్తా అంటారు, ఆడ పేరు పేరు.
అబ్బో
ఎవరన్నా ఉరుకొచ్చి ఇట్లా చుట్టుపక్కల మెల్లగానే నిజంగానే వస్తుందా?
మహానటి. టే,
నిజంగా ఏడుస్తున్నావా?
ఎట్లా ఆడతారు? నాకు ఆ జోక్సా జోక్సా మళ్ళా?
ఇప్పుడు ఇది నిజంగా వామ్మో వా దేవుడు తల్లే, నువ్వు గంగవ్వ కన్నా ఎక్కువ ఉన్నావు కదరా నాయన.
నా కాళ్ళు బాగుంటే గంగ చేస్తా,
అన్న ఎవరైనా డైరెక్ట్ అనుంటే కాలు పని చేయవు కానీ నోరు మాత్రం బాగానే పనిచేస్తుంది. ఇగో ఇగో అరే జూమ్ చేసి తీరా, ఇగో ఏడుస్తుంది.
కూర్చొని చేస్తా, మళ్ళీ ఏడుస్తా, మళ్ళీ ఏడుస్తా. యూట్యూబ్లో కన్న పోతా, జబర్దస్త్లో పోతా, ఎవరు సాకరంటే చేరండి. యూట్యూబ్లో కన్న పోతా, జబర్దస్త్లో పోతా, ఎవరు సాకరంటే చేరండి. నెలకి
ఇప్పుడు నీకు ఏడ్చి ఏడ్చి ఏమన్నా అయితే ఎవరు బాధలా?
నువ్వు హాస్పిటల్ తీసుకుపోలే, నువ్వు హాస్పిటల్ తీసుకుపోలే. మళ్ళా
చూపించి చూపించే మస్తు అయ్యింది. నెత్తిన ఎంట్రుకలు మొత్తం అయినాయి.
మళ్ళీ ఎట్లా ఇప్పుడు? మళ్ళీ ఎట్లా వండుక తినాలి?
నెత్తిన ఎంట్రుకలు మొత్తం ఊడిపోయినాయి.
మళ్ళీ ఎట్లా ఎట్లా వండుక తినాలి మళ్ళీ?
ఎట్లా వండుకో తినాలంటే పోతున్నావు కదా,
ఇట్లా వేసే బదులు ఇట్లా కండ్లకేస్తే బాగుంటుంది కదా. ఇట్లా కండ్లకేస్తే
పోతున్నావు కదా.
ఇట్లా వేసే బదులు ఇట్లా కండ్లకేస్తే బాగుంటుంది కదా. ఇట్లా కండ్లకేస్తే కళ్ళు కానీ రాకుండా కండ్లంటే కొంచెం బలువా కనపడుతుంది.
అనాథాశ్రమం అనుకో.
ఆటో తొలి చెత్తురా
నాకైతే నిన్ను కొట్టాలనిపిస్తుంది.
మమ్మీ తాత తాత కూడా
చూసినావా, కట్టుకున్న మొగుడే నిన్ను రావద్దు ఊరికి అంటున్నాడు.
రావద్దంటే ఆయనకు ఇబ్బంది పెడతాను ఎందుకను,
అంటే ఎందుకు ఇబ్బంది?
అవుమా.
ప్రాణానికి ఇబ్బంది పెడతాను
ఆడ ముసలోని ఇబ్బంది పెడతావు, ఈడ మనవాళ్ళని ఇబ్బంది పెడతావు, నన్ను ఇబ్బంది పెడతావు, అల్లుని ఇబ్బంది పెడతావు, అందరిని ఇబ్బంది పెడతావు.
ఏయ్
అంటే మళ్ళీ ఇప్పుడు తాగి పొద్దు ముగ్గులు అనుకుంటే రాత్రి తిను తిను అని లేపన్నా.
ఓయ్ ఏమంటున్నా తెలుసా? ఆడనే పెట్టు, ఆడనే గుడి చూపించి పెట్టు లడ్డు, ఆ చిప్ప చేతిలో పెట్టు, ఎవరో ఒక ప్రసాదం వేసి తినుకుంటూ ఉంటుందా అంటుండు.
అవునా గుడికనండి.
నాకంత కర్మే వచ్చింది, ఇద్దరు బిడ్డలు ఇద్దరు కొడుకులు పెట్టుకుని ఇంత పొలం పెట్టుకుని నా కర్మే కర్మ
మళ్ళా మళ్ళా నీ కట్టుకున్న భర్తనే అన్నాడు కదా గుడికాడ
అన్నాడంటే నేను కళ్ళు తాగొద్దు అన్నందుకు ఇది ఎప్పుడు పండుకుంటే లేవాడు మంచిగా ఎందుకు అనిపిస్తుంది?
చీపిరి అన్నద్దు.
దాడిచేసి గుద్దలు గుదేసావు అన్నాడు.
What talking nonsense.
చీ బూతులు,
అబ్బా మమ్మీ మాట్లాడదు.
షెట్ షెట్ మొక్క ఫ్లవర్.
మరి ఎట్లా ఎట్లా వేయగలమ్మా? నా చేతన తగ్గిందని తీసుకుపోయి రుద్దనికే అవి తీసుకుపోయి ఇంట్లో పెట్టుకోటు
వచ్చినప్పుడల్లా లొల్లు ఎందుకు పెట్టుకుంటావు?
నీవే పెట్టుకుంటున్నావు. ఏం చేస్తావు? కొడతావా?
ఏం చేస్తుంది?
కొడతావా?
అబ్బో అబ్బో, అరే అరే cool cool mummy cool cool.
కొడతావా?
ఇది ఒకటి వచ్చి చావదు మన తొందరగా.
వాటి ఉరేస్తావా?
నా కొంగేరా రౌడీ, నా కొంగేరా రౌడీ.
వస్తలేదు,
లేకపోతే వస్తలేదు కదా నీకు.
నాకంటే నా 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 దాంతో నేయరా.
టైం సహకరిస్తలేదు. అమ్మా అమ్మా మంచిగా అనుకో.
జుట్టు దులుపుకొనికే తీసిన.
జుట్టు ఇట్లా బిగ్గిరాదా గొంతు.
కాదు, నీకెందుకు చెప్పు, వచ్చినప్పుడు అల్లా లొల్లే లొల్లి లొల్లే లొల్లి.
తల్లి ఇట్లా ఏడిపిస్తావా, ఇట్లా ఏడిపిస్తావా చెప్పు. తిన్న పోడు పైకి పట్టలే.
నాకు తల్లిదండ్రుల వాల్యూ తెలుసు కాబట్టి పోరాడుతున్నా. మిమ్మల్ని ఇంతమంది ఇన్ని బాధలు పెడుతున్నా, ఇన్ని కష్టాలు, మీ తరపున నేను పోరాడుతున్నా.
అవును, మా చిన్న బిడ్డడు మంచిగా చూసుకుంటున్నా. మా నా చిన్న బిడ్డ కూడా మంచిగా చూసుకుంటుంది. మా చిన్న బిడ్డ లేకపోతే మేము బతకమన్నా. మంది మంచోడన్న ఆ మంది ఏమన్నా ఊళ్ళరా.
వచ్చినప్పుడు అలా లొల్లి ఎందుకు పెట్టుకుంటావు?
అవును, రోజుగా లేకపోతే చచ్చిపోతురు చూడమ్మా, చచ్చిపోతురు అని.
అట్లా మాట్లాడిన వాళ్ళు ఎదురుగా మాట్లాడమని వచ్చి ఎదురుగా ఎవ్వతి మాట్లాడ, లోపల లోపల మాట్లాడేది కానీ అవన్నీ కాదు.
ఎదురుగా అంటే రా నీ ఇంటికి, నీ ఊరికి రా.
కానీ సారీ సార్, నీకు దండం పెడతా, నీకు కాలు దండం పెడతా.
మళ్ళీ చల్ల చేస్తున్నావు ఇట్లా ఇట్లా అని మంచిగా. ఏంటమ్మా ఏంటికమ్మా మాకు పాపం, ఇప్పుడేం పాపం.
నీకు పాపం ఎందుకు? తల్లి కాడ మొక్కదు తల్లి, నువ్వు లొల్లి పెట్టుకోకురా నాయన.
వద్దు వద్దు తల్లి, వద్దు తల్లి, బట్టలు మొక్కు. దేనికి మొక్కురా నాయన?
వచ్చినప్పుడు అల్లా లొల్లి, నా మొగునికి తలకాయ నొప్పి ఏంది?
నీ మొగుడు మన పోదురా పైనంగా పోదురా అంటే పైన ఎందుకు అయితే ఏమైందంట, కొడతారా?
పో మళ్ళీ ఎక్కువ రోజులు ఉంటే ఎట్లనే ఇల్లు అల్లునింటి కాడ ఎన్ని రోజులు ఉంటావు?
అదే కదా.
ఎన్ని రోజులు ఉంటావు అల్లునింటి కాడ?
సచ్చేదాకా సాగుతా అన్నాడు. ఇప్పుడు అట్లా అంటున్నాడు.
ఏ మాట వరుసకు బాగా మస్తుగా అంటారు.
మాట వరుస నేను చేస్తా అన్నాడు.
ఏం చేస్తాడు?
నేను చేస్తా, నీకు సేవ నేను చేస్తా, నేను నీ కొడుకు చేయకుండా, ఎవరు చేయకుండా, నీ బిడ్డ చేయకుండా నేను చేస్తా చూసుకుంటా అన్నాడు.
అత్త మీద ప్రేమ.
దానికి మాత్రం డాడీకి మదర్ తెరిసా లాగా ఏమనాలా, ఫాదర్ తెరిసా అవార్డు ఇవ్వాలరా డాడీకి మాత్రం. సేవలు చేయడంలా ఫాదర్ తెరిసా అవార్డు ఇవ్వాలి. నేనైతే ఎవరికి సేవలు చేయాలి, నిజంగా చెప్తున్నా, నేనైతే ఎవరికి సేవలు చేయాలి. మా ఆయన వాళ్ళ అమ్మకి చేసిండు, వాళ్ళ నాయనకి చేసిండు. నిజంగా ఫాదర్ తెరిసా అవార్డు ఇస్తావా?
ఏమో వాడు ఇవ్వాలి అంటే?
ఫాదర్ తెరిసా అవార్డు అంటే సేవలు చేసేటోళ్ళందరినీ ఒక అంటే తండ్రి లెక్కల తన పిల్లల లెక్కల సేవలు చేస్తాడు కదా, అట్లా
తెరీసా డాడ్, తెరీసా
తండ్రి
తండ్రి లెక్కల తండ్రి అవార్డు అనమాట. ఇస్తావా?
తండ్రి తండ్రి ఏమి ఇవి ఇస్తా, ఇవి ఇస్తా,
ఏమి ఇస్తావు చెప్పు? అవి పెట్టుకొని తిరగమంటావా ఆయనను?
అమ్ముకుంటాడు.
ఏం మాటలు
ఏ పండ్లు కొరుకుతావు ఎందుకు నువ్వు? నువ్వు చాలా పండ్లు కొరుకుతావు.
కొట్టే కొట్టు నువ్వు కొట్టు.
నువ్వు కలెక్టరా?
కొడితేనంటే
తీసుకో తీసుకో, సుత్తే తీసుకో.
కలెక్టరా మినిస్టర్వా?
కొడితే ఒక్క చేతుకు సరిపో తెలుసా?
నీవు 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 నీవు
నేనే నేనే
కొట్టమ్మా నువ్వు కొట్టు.
అంత సీన్ లేదు, అంత సీన్ లేదు.
సుత్తా.
చూపి అన్న
ఏం చూపిస్తావు నువ్వు?
అమ్మమ్మ మమ్మీ మమ్మీ
ఇక్కడ చూపితున్నా
వేస్తే నువ్వే తీసుకుపోతావు, నువ్వే తీసుకుపోతావు,
ఓమా మమ్మీ
చూపిస్తున్నా.
నువ్వే తీసుకుపోతావు
ఏడికి
ఓయ్.
దవాఖానకు మళ్ళా.
ఏందిరా ఇదా? ఏం కాదు ముసలోళ్ళకు.
ఉండట్లేమా పా అడా.
ఉమ్.
అందరు నలుగురు లేచారు.
ఏ, నువ్వు తీసుకొని కొట్టే. కొట్టు కొట్టాము.
నలుగురే పిల్లల మీద నోరు వారేసుకోకే. సన్న పిల్లలే, సన్న పిల్లలు, సన్న పిల్లలు జలుకో.
నేను వేస్తే చూడు మళ్ళా ఏటు.
కాదు, చేతులు ఇట్లా పైకి లేపు.
రావు.
లేపు.
కొట్టు కొట్టు.
లేపు.
కొట్టు కొట్టు దీంతో.
ఎవరితో ఒక ఆడది అన్నది కదా, చేతులు బాగానే లేపుతుంది.
రావు ఏమవుతుంది నా అసలు లేని దాన్ని తల్లిదండ్రులు లేని.
ఇట్లా వస్తాయి కానీ ఇట్లా స్ట్రేట్ రావు కదా సక్కరం.
మెరిసే.
అయిపోయింది, కోపం అయిపోయింది, కోపం అయిపోయింది.
ఎట్లా అయిపోయింది?
అయిపోయింది, కూల్ అయినావు.
ఎట్లా కూల్ అయినా?
కూల్ అయినావు.